హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పిల్లలు ఇద్దరు మాత్రం ఇక్కడ పడుకున్నారు. చిన్న మాత్రం టీవీ చూస్తున్నాడు అనమాట, మా జీ తెలుగు ఫేవరెట్. లతమ్మ మాత్రం డోర్ దగ్గర నిలబడి ఎవరి కోసమో వెయిట్ చేస్తుంది. ఒక్కసారి పోయి అడుగుదాము. ఇంత స్పెషల్గా పిల్లలు మాత్రం పడుకున్న వాళ్ళని వదిలేసి డోర్ దగ్గర పోయి ఎవరి కోసం వెయిట్ చేస్తుందో. అంతే కదా చిన్న?
వాళ్ళ అక్క వాళ్ళ చెల్లెల కోసం ఉంటారు.
అబ్బా చెప్పేసినావే. ఎవరి కోసం చూస్తున్నావు అబ్బా?
మా చెల్లెల కోసం, మా అక్క కోసం, వాళ్ళ భర్త, మా చెల్లెల భర్త.
అది పుట్టింటి వాళ్ళు మాత్రం డెలివరీకి మాత్రం ఎవ్వరు రాలేదు. ఇంటికి వస్తున్నారని తెలియగానే మాత్రం డోర్ దగ్గర అట్లే నిలబడి ఉందనమాట. ఫోన్ చేసినారు చిన్న? అడ్రస్ అడుగుతారేమో ఇప్పుడు.
ఆ,
అదనమాట, వాళ్ళు ఫోన్ చేసినారు అడ్రస్ కనుక్కోవడానికి మాత్రం వస్తున్నారు అంటలేబ్బా.
ఆ, సరే కట్టాలి. ఆ, ఓకే.
ఎంతసేపు ఎండలో ఎంతసేపు నిలబడి ఉంటావు?
ఆ, లేదు.
పుట్టింటి వాళ్ళు అంటే ఇక వాళ్ళు టయానికి రాలేదు, కొంచెం బాధ అయితే ఉంది.
ఆ, అవులే.
ఇంటికి వస్తున్నారంటే మాత్రం వచ్చి గుమ్మం దగ్గర నిలబడి ఉంది.
ఆ, సరే.
నేను కొట్టాల ఇప్పుడైనా కూడా వాళ్ళ తమ్ముడు వాళ్ళ నాన్న రాలేదు. నాకైతే అది చాలా గిల్టీగా ఉందన్నమాట.
8th మంత్లో ఉన్నప్పుడు పెళ్ళైంది.
ఇక మొన్న మొన్న డెలివరీకి ఒక 20 రోజుల ముందు పెళ్ళయింది.
మొన్న
కాకపోతే మేము అప్పుడు వెళ్ళే టైం కాదు కాబట్టి జర్నీ చేయొద్దన్నారు కాబట్టి మనం పెళ్ళికి వెళ్ళలే కదా, లేకపోతే పెళ్ళికి అయితే ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళము. అది
ఏ రోజు అంటే నువ్వు మామ వనపర్తికి ఏదో పోయినారు చూడు.
అప్పుడు మనము వనపర్తికి పోయిన రోజే చిన్న
తెల్లవారుజామున.
ఆ,
మౌనికది పెళ్లి రోజు. అప్పుడు
ఉమ్.
ఆ, ఆ,
పెళ్లి రోజు కాదు, పెళ్ళే ఆ రోజే పెళ్ళి అన్నమాట. చిన్న మాత్రం పిల్లలను అట్లే అట్టి పెట్టుకొని అక్కడే ఉన్నాడు అనమాట. పిల్లలను చూస్తూ ఉన్నాడు. లతమ్మ మాత్రం ఇక్కడ పుట్టింటోళ్ళని ఎదుగుతా ఉందన్నమాట. నేను మాత్రం వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని వీళ్ళిద్దరినే చూస్తున్నాను. వస్తారులే బా, ఇంటి దాకా వచ్చిన వాళ్ళు ఇంట్లోకి రారా చిన్న?
నువ్వంటే సోదిగాని కాబట్టి వీడియో తీస్తాను.
నేనేం సోది కానీ చిన్న?
ఆ పాప వాళ్ళ పుట్టింటోళ్ళ కోసం అని నిలబడితే పిల్లల కాడ ఎవరుంటారో నువ్వు సోదిగాని వీడియో తీస్తున్నావు.
వస్తున్నారు వస్తున్నారు. ఇప్పుడు ఏదో బండి పోతుంది, అది కూడా వాళ్ళ వాళ్ళ బండి అనుకున్నది. మన సందులోకి ఏది వచ్చినా మనకి ఈజీగానే తెలుస్తుంది.
కాదు.
ఇది తెలియదా చిన్న?
ఎందుకు తెలియదు?
ఒక్క చిన్న ఏదన్నా బండి వచ్చినా కూడా మనకు తెలుస్తుంది. దానికోసం నువ్వు ఎండలో నిలబడాల్సినంత అవసరం లేదా? ఇంటి దాకా వచ్చిన వాళ్ళు ఇంట్లోకి రాకుండా పోతారా?
వస్తారు వస్తారు.
ఉండాలి పుట్టింటోళ్ళ మీద ప్రేమ మరి ఇంతనా? దా దా ఇంట్లోకి రాబా.
వద్దా?
ఇంట్లోకి రా. చూడండి ఎంత ప్రేమ పుట్టింటోళ్ళు అంటే. టీ పెట్టింది పోయింది అట్లా. మరి మెట్టినింటి మీద ప్రేమ ఎంత ఉందో చెప్పాలా?
ఉమ్.
పిల్లలకు మాత్రం చిన్న సర్దుతున్నాడు. లతమ్మ మాత్రం వాళ్ళ పుట్టింటోళ్ళ గురించి వెయిట్ చేస్తూ ఉందన్నమాట.
అది వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లె, చెల్లె భర్త. అంటే నీకేమవుతాడబ్బా? మరిది అవుతాడు కదా. నాకేమవుతాడు? తమ్ముడు అవుతాడా? తమ్ముడు అవుతాడు. ఇప్పుడు వస్తున్నారంట. ఫస్ట్ ఇంట్రడక్షన్, నూతన వధూవరులు అంతే కదా చిన్న? నూతన వధూవరులు ఆ పిల్లలను చూడడానికి వస్తున్నారు అంతే కదా? కొత్త జంట వస్తున్నారు అనమాట పిల్లలను చూడడానికి. నువ్వెందుకు నవ్వుతావు చిన్న?
నూతన వధూవరులు అంటే
అంతే కదా, నూతన వధూవరులు కదా. పెళ్ళి అంతేనా బా? నెలన్నర అట్ట అయిందా? నెలన్నర 2 నెలలు అయిందా?
అంతే, నెల అయిందా?
నెలన్నర 2 నెలలు అయిందా? వాళ్ళ పుట్టింటి వాళ్ళు వస్తున్నారంట. చెప్పులు వేసుకోవడానికి మాత్రం లత లత పరిగెడుతుంది. ఆ చిన్నన్న కూడా ఇప్పుడే కరివేపాకు కోసం బయటికి పోయినాడు అనమాట. ఈమె పరిగెట్టుకుంటూ పోతుంది. నేనైతే ఫోన్ ఇక్కడ పెట్టేసి పోతానా. నాకు కూడా ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట, ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ టైం మన ఇంటికి వస్తున్నారు. బండి మీద వస్తున్నారా బా?
ఏంది?
అసలు వస్తున్నారా?
ఇది నాకు ఎవరు కనపడాలి దారిలో.
సరేగబ్బా. అది కొత్త పెళ్లి కూతురు, కొత్త పెళ్లి కొడుకు అన్నమాట. పిల్లలను చూడడానికి వచ్చినారు, చాలా రోజుల తర్వాత వచ్చినారు. అంటే అప్పుడు లతమ్మకు 8వ నెల కదా చిన్న, కాబట్టి వాళ్ళ పెళ్ళికి వెళ్ళలేదన్నమాట.
ఓకే ఓకే, నేను ఇంటికి ఫోన్ చేసి నేను చేస్తా ఉండు.
పెళ్లి కొడుకు అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాడు.
లేరా బంగారాజు.
పిల్లలను చూసి పరామర్శించి టీ తాగినారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు.
రైట్ సైడ్ రెండో ఇండ్లు అనమాట.
అది
ఏయ్, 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 లేరా.
నాయకుడు ఇల్లు తిరుగుతాం కదా, ఇప్పుడు నాయకుడు దాటుతానే రైట్ తిరుగుతాం కదా, రైట్ తిరుగుతానే రైట్ సైడ్ రెండో ఇల్లు.
ఏమవుతారు పిల్లలకి? ఏమవుతుంది?
ఏమైతుంది? చిన్నమ్మ చిన్నాయన అవుతారు.
చిన్నమ్మ చిన్నాయన కదా.
నేను ఇంటికి ఫోన్ చేస్తాను.
వాళ్ళ పుట్టింటి నుంచి ఫస్ట్ వచ్చినారనమాట. లతమ్మ పుట్టింటి నుంచి వాళ్ళ చెల్లె.
ఫోన్ చేస్తాను ఇంటికి.
మరిది అవుతాడు కదబ్బా నీకు? మరిది అవుతాడు.
ఆ, ఆ.
మరిది, చెల్లె మరిది వచ్చి చూసినారనమాట. హ్యాపీ. ఎవరో ఒకరు రావాలి కదా, వీళ్ళు వచ్చినందుకైతే చాలా హ్యాపీ. ఎందుకంటే వాళ్ళ తమ్ముడు వాళ్ళ నాన్న వస్తాడు అనుకుంటే వాళ్ళ చెల్లె వాళ్ళ మరిది వచ్చినారు. మేము చాలా ఖుష్. మీరు ఇట్లా వచ్చి అట్లా పోతున్నారు, మేము కూడా ఇట్లా వచ్చి అట్లా పోతామన్నా మీ ఇంటికి వచ్చి.
లేదన్నా, రోజు అంతా అంత మాటలు పెట్టుకునేది అయిపోయినాక వస్తాను.
మా
అవుతుంది.
పిల్లలకు ఫస్ట్ టైం పుట్టింటి నుంచి వచ్చింది కదా చిన్న, వాళ్ళు సంతోషంగా వచ్చినారు. మాకైతే చాలా హ్యాపీ పిల్లల్ని చూడడానికి.
వద్దు.
మీరు వస్తున్నారంటే లతమ్మ ఆడ గేట్ దగ్గరే నిలబడి చూస్తుంది, మౌనిక వస్తుందంట, మౌనిక వస్తుందంట.
ఫస్ట్ తెలియదంటే ఎవరు ఎవరు అనుకున్నా, మళ్ళీ ఫోన్లో ట్రూ కాలర్లో కుమారదేవ్ కూడా మౌనికానేలే అంటుంది.
మౌనికాని లే అని చెప్తుంది అన్నట్టు. ఇక టవల్ వేసుకొని అక్కడ ఆ?
ప్రశాంతంగా ఉందా? ఏమో ప్రశాంతంగా ఉంది వాళ్ళు.
ఈమె ప్రశాంతమే.
ఇరిటేట్ ఉంది.
ఈమె ప్రశాంతమే. ఒకరు సైలెన్స్.
ఆడంతా అల్లరల్లరి లేయడమే, అల్లరల్లరిగా లేచాడు.
ఇరిటేట్.
ఈమె ప్రశాంతంగా లేచాది, పాలు తాగుతుంది, మళ్ళీ పడుకుంటుంది.
ఒకరు ప్రశాంతము, ఒకరు ఏమంటారు, ఒకరు సైలెన్స్, ఒకరు వైలెన్స్. అంతా బాగున్నారు, మమ్మల్ని ఒక్కటి నిద్రపోనియరు అంతే. మిగతా అంతా బాగున్నారు.
2 నెలలు ఉంటే వాళ్ళు నిద్రపోతారు, మనల్ని నిద్రపోనిస్తారు.
వాళ్ళ టైం టేబుల్ చేంజ్ అవుతుంది.
ఇంకా నీళ్ళు పోయలే కదా వాళ్ళకు.
మాకు కూడా హ్యాపీ, ఎందుకంటే మాకు ఇంట్లో పిల్లలు ఉంటే మాకు టైం పాస్ ఉంటుంది, బాగుంటుంది అని మేము అనుకున్నాం. దేవుడి దయ వల్ల మాకు ఇద్దరు ఇచ్చినాడు, ఇంకా happy.
Buy one get one.
Buy one get one. వాళ్ళు ఇటు వచ్చి అట్ట పోతున్నారు గుర్తుపెట్టుకొని, మనం కూడా ఇటు వచ్చి అట్ట పోవాలా.
రేయ్ లే, ఇంక లే చిన్నోడు.
ఓకే ఓకే బాయ్, జాగ్రత్తగా ఉండి. ఓకే లతమ్మ అయితే హ్యాపీ అబ్బా, హ్యాపీ కదా.
హ్యాపీనే.
ఎవరో ఒకరు వచ్చినారు పుట్టింటి తరపు నుంచి, చాలా సంతోషం సంతోషం. వరాది
సొంత వాళ్ళు కూడా రాలే.
సొంత వాళ్ళు కూడా రాలే. నీ చిన్నమ్మ కూతురా?
వచ్చిన వాళ్ళే సొంతం వాళ్ళు అమ్మా, రానోళ్ళు కాదు.
చిన్నమ్మ కూతురా?
ఆ.
చిన్నమ్మ కూతురు, చాలా సంతోషం. బాగా పలకరించినారు, చాలాసేపు ఉన్నారు అంతేగా చిన్న? భార్యాభర్తలు ఇద్దరు చాలా క్లోజ్గా ఉన్నారు.
వచ్చిన వాళ్ళే మన వాళ్ళు, ఎతకలాడుకుంటా ఇల్లు ఎతకలాడుకుంటా వచ్చినారు.
అంతే అది బాగా టైం స్పెండ్ చేసినారు, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. పిల్లలతో బాగా జోగిలుగా మాట్లాడినారు, జోక్స్ వేసుకుంటా అంతే కదా, చాలా సంతోషంగా ఉంది. ఆ లతమ్మ ఊరు నుంచి వాళ్ళ చెల్లెలు వాళ్ళ మరిది వచ్చినారు. ఇంకా మేమేం అంటే మరిది అంటారు కదా, చెల్లెలు నేనేం చెప్పినా
చెల్లెలు, చెల్లెలు మొగుడు. వాళ్ళ మరిది అన్యా.
లతకు మరిది అవుతాడు అనమాట అంతే కదా, చెల్లెలు భర్త.
చెల్లెలు, చెల్లెలు భర్త.
చాలా సంతోషం, హ్యాపీగా ఉంది మాకైతే. అది ఇంకా ఎవరు వచ్చినారో ఎవరు రాలేదో పక్కన పెట్టేస్తే వచ్చిన వాళ్ళు మన వాళ్ళు, రాని వాళ్ళకు
ఒకరు లేచినారు, ఒకరు పడుకో అన్నారు ఇంకా ప్రశాంతంగా.
బాగా మాట్లాడినారు, బాగా హ్యాపీ ఉంది. భార్యాభర్తలు ఇద్దరు చాలా ఫ్రీగా ఉన్నారు.
బాగా లేపమ్మా, ఈయన ఆకలి అవుతుంది నాకు లేచినాడు.
మాకు అట్లా ఇట్లా అన్నట్టు లేకుండా పిల్లలతో ఉన్నంతసేపు చాలా స్పెండ్ చేస్తూ బాగా జోక్స్ చేస్తూ చాలా బాగున్నారు. మాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎవరన్నా మన ఆత్మీయులు మన ఇల్లు వెతుక్కుంటూ వస్తే అది ఒక గొప్ప ఫీలింగ్ అనమాట. లతమ్మ మాత్రం చాలా గిల్టీగా ఉంది డెలివరీ అయినప్పటి నుంచి కూడా, ఎవరు రాలేదు ఎవరు రాలేదని. గిఫ్ట్ చూపించబ్బా అంటే మనకు ఏదైనా కావచ్చు, కాకపోతే అది వాళ్ళు ప్రేమతోటి ఇచ్చినారు, చాలా హ్యాపీ. ఫస్ట్ బుజ్జి పాపాయిలకు బుజ్జి బుజ్జి డ్రెస్సులు ఇచ్చినారు, చాలా సంతోషం. పుట్టింటి గిఫ్ట్ అంతేనా? అది అది బాగుందిలే,
బాగున్నాయి.
చాలా సంతోషం, చాలా హ్యాపీ. పుట్టింటి గిఫ్ట్ వచ్చిందో లతమ్మ కోచ్, బుజ్జిగాళ్ళ కోచ్, హ్యాపీ కోచ్. అంతే కదా? పాపం చాలా వెయిట్ చేసింది, ఎందుకంటే వాళ్ళ ఊరి నుంచి వాళ్ళ వాళ్ళు వస్తున్నారంటే అదొక ఎక్కువ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పాప గేట్ దగ్గరే నిలబడి వెయిట్ చేస్తుంది. అంటే అవి ఇచ్చినారని కాదు, వాళ్ళు వచ్చి వాళ్ళు రావడంలోనే ఉన్న సంతోషం ఆ లతమ్మ ఫేస్లో బాగా కనిపించింది మాకు. అదిగా ఎంత ఏమంటారంటే దేనికంటే కూడా చాలా గొప్పదిగా, అంతే కదా? అది హ్యాపీ అబ్బా.
హ్యాపీ.
వాళ్ళ చెల్లె మౌనిక వచ్చింది, మౌనిక వాళ్ళ భర్త వచ్చినాడు. Happy happy happy. లతమ్మకి ఈరోజు అయితే చాలా సంతోషం, మనసు నిండా సంతోషం ఉంది. లతమ్మ సంతోషపడితే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక హ్యాపీ వ్లాగ్ లాగా పెడుతున్నాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్.
బాయ్ బాయ్ బాయ్
లతమ్మ హ్యాపీలో బాయ్ చెప్తుంది. అమ్మ మా బుజ్జిగాంతో హాయ్ చెప్పిస్తున్నాడు, బాయ్ చెప్పిస్తున్నాడు.
బాయ్.
మా బుజ్జి పాపాయలతో బాయ్.